శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం ఇరవైవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అనేక జన్మలు ముగిసిన తర్వాత జ్ఞాని సర్వము వాసుదేవుడే అనే భావంతో నన్ను చేరుతున్నాడు. అటువంటి మహాత్ముడు దొరకడం దుర్లభం అని చెప్పాడు. చాలామంది ఈ సర్వ జగత్తు ఆత్మరూపమైన వాసుదేవుడే అని ఈ విధంగా తెలుసుకోలేకపోవటానికి కారణం చెబుతున్నారు ఈ ఇరవైవ శ్లోకంలో. ఇరవైవ శ్లోకం. కామైస్థైస్థైర్హృత జ్ఞానాః ప్రపద్యంత్యేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. తైతైః కామైః నానా విధములైన భోగవాంఛలతో హృతజ్ఞానాః జ్ఞామ జ్ఞానమును పోగొట్టుకునేవారు అన్యదేవతాః ప్రపద్యంతే ఇతర దేవతలను ఆరాధిస్తారు. తం తం నియమం ఆస్థాయ ఏ దేవతలను ఆరాధించాలంటే ఆయా నియమాలను పాటిస్తూ, ఎందుకని అలా ఇతర దేవతలను ఆరాధిస్తారు అంటే స్వయా ప్రకృత్యా నియతాః వారి వారి స్వభావములచే ప్రేరేపితులు అవటం వలన ఆయా కోరికల చేత వారు జ్ఞానాన్ని కోల్పోయి అన్యదేవతలను వారి వారి నియమాలను అనుసరించి ఆశ్రయిస్తున్నారు. వారి స్వభావమే వారిని ప్రేరేపిస్తుంది. భగవానుడు మానవులందరినీ ఈ అధ్యాయంలో విభాగాలుగా చేశారు.
ఎక్కువ శాతం మంది దుష్కృతులు, నరాధములు అని చెప్పేశారు. తక్కువ శాతం మంది ఆర్త జిజ్ఞాస అర్థార్థులు ఉంటారు అని అన్నారు. దుష్కృతులకు ఆర్త జిజ్ఞాస అర్థార్థులకు మధ్య ఇప్పుడు చెప్పిన వారు రాబోతున్నారు. ఇంతకుముందు భగవానుడు వాసుదేవ సర్వమితి అని చెప్పారు. అది చాలా గొప్ప మాట. అదే మహామంత్రం. అంతా వాసుదేవుడే అంటే అంతా శ్రీకృష్ణుడే అని. మంచిదే. శ్రీకృష్ణుడే అంటే శివుడు కాదు, అమ్మవారు కాదు, రాముడు కాదు అని కాదు అర్థం. శ్రీకృష్ణుడు తన గురించి ఇక్కడ మాత్రమే వాసుదేవుడు అని చెప్పారు. వాసుదేవుడు అంటే వసుదేవుడు కొడుకు అని కాదు, సచ్చిత్ రూపుడైనటువంటి పరమాత్మ. ఆయనకు నామరూపాలు లేవు అని కాదు. ఆయన మనల్ని అనుగ్రహించటానికి దివ్య నామంతో, దివ్య రూపంతో వస్తారు. వాసుదేవుడు అంటేనే సచ్చిత్ వాసుదేవుడు అని. వాసుదేవ అంటే వసించి ప్రకాశించేవాడు అని అర్థం. ఈ జగత్తులో వసించి ప్రకాశించేవాడిని నేనే అని చెప్పారు. నేను పరోక్షము కాదు, అపరోక్షమే. ప్రత్యక్షము అంటే ఇంద్రియాలకు గోచరించేది. భగవానుడు అపరోక్షము. సర్వం వాసుదేవుడు అనే స్థితి కలగాలి. సృష్టిని చూస్తున్నంతసేపు పరమేశ్వరుడు, సృష్టికి అతీతంగా చూసినప్పుడు పరమాత్మ. సర్వనామరూపములు ఎవరు అయి ఉన్నాడో, ఎవరికి ఏ నామము రూపములు లేవో అతడు పరమాత్మ, అతడు వాసుదేవుడు. రకరకాల కోరికలతో రకరకాల దేవతలను ప్రపద్యంతే ఆశ్రయించేవారు ఉన్నారు. వీరు హృతజ్ఞానాహ, జ్ఞానాన్ని పోగొట్టుకున్నవారు. వీరు అన్యదేవతలను ఆరాధిస్తారు. మీకు ఎంత చెప్పినా వారు అలా ఇతర దేవతలను ఆరాధించకుండా ఉండలేరు. అది వారి స్వభావము అంటున్నారు పరమాత్మ. వారు కూడా భక్తులే, కానీ వారికి పరమాత్మ జ్ఞానము లేదు. జగత్తు అంతా వ్యాపించి ఉన్న పరమాత్మ మీద, అంటే తత్వం మీద వారికి స్పృహ ఉండదు. అన్యదేవతాహ అంటే ఈశ్వరునకు అన్యముగా అని అర్థం. ఈశ్వర భావమునకు అన్యముగా దేవతలను ఆరాధిస్తారు.
అనేక రకాలైన భోగవాంఛలను తీర్చుకోవటానికి వారు ఆరాధిస్తున్నారు. వారికి పరమాత్మ భావన లేదు. శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ అన్యదేవతలను ఆరాధించవద్దు అని అంటం లేదు, జాగ్రత్తగా గమనించాలి. కాకుంటే కోరికలను తీర్చుకోవటానికి మాత్రమే ఆరాధిస్తున్నారు. ఆయా కోరికలు తీరటానికి ఆయా దేవతల నియమాలను పాటిస్తూ ఒక కోరిక తీరిపోగానే ఇంకొక దేవత ఆ నియమాలను పాటిస్తూ ఆరాధిస్తారు అంటున్నారు. సంతానం కలగటం కోసం, ఆరోగ్యం కోసం, వీసా రావటం కోసం, ట్రాన్స్ఫర్ రావటం కోసం ఇలా అక్కడికి వెళితే ఇలా కోరికలు తీరుతున్నాయి కాబట్టి ఆయా దేవతలకు ఆయా పేర్లు కూడా వచ్చేస్తుంటాయి. ఇది మనం చూస్తున్నాము. ఆరాధించటం నిష్ఫలము అని చెప్పటం లేదు, జాగ్రత్తగా వినాలి అందరూ. మోక్షం వేరు, ఫలం వేరు. ఆయా దేవతలను కోరికలతో ఆరాధిస్తే మోక్షం రాదు. ఏ కోరికలతో ఆరాధించామో ఆ కోరిక నెరవేరుతుంది, పాపం పోగొడుతుంది, ఆ ఫలం వస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. దేవతలను కోరికలు నెరవేర్చుకోవటం కోసం ఆరాధించటం తప్పు కాదు, కానీ మోక్షార్థం మాత్రం కాదు. దానివల్ల మోక్షం రాదు. దేవతను ఒక పరిమిత భావంతో చూస్తున్నాము. ఈ దేవత ఈ కోరిక నెరవేర్చగలిగే శక్తిమంతుడు అని చూస్తున్నాము. మానవులలో కూడా మనకంటే గొప్పవారు ఉంటే, అంటే ఒక గొప్ప పదవిలో ఉన్న వారిని ఆశ్రయించి మనకు కావలసిన పనులు చేయించుకుంటున్నాం. మానవులలోనే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి గొప్పగా ఉంటే అతడిని ఆశ్రయించి అవసరాలను నెరవేర్చుకుంటున్నాము. అటువంటప్పుడు మానవుల కంటే గొప్పవారైన దేవతలను ఆరాధించటం తప్పు కాదు. కాకుంటే ఆ ఆరాధన కోరికలు నెరవేర్చుకున్నట్టుకు మాత్రమే, మోక్షం ఇవ్వదు అంటున్నారు పరమాత్మ. దేవతలను పరబ్రహ్మ భావంతో ఆరాధిస్తే సగుణ బ్రహ్మ ఉపాసన అవుతుంది. కేవలం కోరికలతో బ్రహ్మభావం లేకుండా ఆరాధిస్తే దేవతారాధన అవుతుంది. పరమాత్మ సృష్టిని నిర్వహిస్తున్నాడు అంటే సగుణ బ్రహ్మ అయిపోయాడు. విశ్వమే పరమాత్మ యొక్క సగుణ బ్రహ్మ రూపం. విశ్వంలో వ్యక్తం అయ్యే గొప్ప గొప్ప స్వరూపాలు ఆయన యొక్క విభూతులే కదా.
ఆ దేవతలందరూ కూడా ఆయన యొక్క విభూతులే. ఈ విధంగా ఇతర దేవతలను ఎందుకు ఆరాధిస్తున్నారు అంటే వారి యొక్క పూర్వజన్మల స్వభావాలను అనుసరించి ఇలా ప్రవర్తిస్తున్నారు అని అంటున్నారు పరమాత్మ. కామైస్థైస్థైర్హృత జ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. నానా విధములైన భోగవాంఛలలో కూరుకొని పోయిన వారు జ్ఞానం పోగొట్టుకుంటారు. వారు తమ తమ స్వభావములకు అనుగుణంగా ఆయా దేవతల నియమాలను బట్టి దేవతలను ఆరాధిస్తారు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.